నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
దుర్గమ్మ ఎల్లమ్మ ఆలయాలను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని టిపిసిసి కార్యదర్శి దండుగుల యాదగిరి తెలిపారు. బుధవారం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని హస్మత్పేట్ చౌరస్తాలో జరిగిన ఆలయాల భూమి పూజలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పాల్గొని అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయాల నిర్మాణాలకు భూమి పూజ చేశారు. అనంతరం వారికి టిపిసిసి కార్యదర్శి దండుగుల యాదగిరి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆలయాల భూమి పూజలకు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవార్ల ఆశీస్సులు అందుకున్న వారందరూ తాను నిర్మించబోయే ఆలయాలకు సహకరించాలని కోరారు. అందరి సహకారంతోనే ఆలయాల నిర్మాణం జరుగుతాయని గుర్తు చేశారు. ఆలయాల భూమి పూజ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు జంగం కనకరాజు యాదవ్, అంజీ, షాయినా, ఏర శ్రీరామ్, సందీప్, మల్లికార్జున యాదవ్, మాజీ కార్పొరేటర్ మక్కాల నరసింహరావు, బోయినపల్లి రిటైల్ కూరగాయల market chairman Makkala Satyanarayana, old Bowenpally one one nine division contested corporator Amulya, Bharat, Sandeep, Anji, Shaheen Shah, Sriramulu, Ashok, Srinivas, Mallesh, Ramanna, Ramadevi, Vijayalakshmi, Jyothi, Sravani, Mahi.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.